Hi, hello, నమస్తే, welcome to my channel Lasya from Karimnagar. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ థింగ్, అదేంటంటే అసలు స్టవ్ వాడకుండా బగారన్నం అనేది ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ఎలా వండాలో మీకైతే చూపిస్తున్నాను. ముందుగా మేమైతే మిరపకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్, ఆలు, బఠానీ, రైస్ అన్నీ కూడా రెడీ అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత మనం ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అయితే ఉంటుంది కదా, అది స్విచ్ చేసి అది గిన్నె అనేది వేడయ్యాక మనము తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. అది ఆయిల్ కూడా వేగాక మనము బగారు దినుసులు, ఆకు, వక్క, పుదీనా పువ్వు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేగాక మనము నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్తాము. సో ముందుగా ఓన్లీ మనం స్విచ్ మాత్రమే వేసుకోవాలి, కింద బటన్ మాత్రం అసలు ప్రెస్ చేయకూడదు ఇప్పుడే. సో అవన్నీ కూడా వేగాక మనము మిరపకాయలు, ఉల్లిపాయలు అనేది తీసేసుకొని మంచిగా వేగాక ఆ తర్వాత మనం బఠానీ అయితే తీసుకోవాలి. సో బఠానీ ఇక్కడైతే నేను నానబెట్టుకొని వేసుకున్నాను. సో బఠానీ కూడా మంచిగా కలుపుకొని అది కూడా వేగాక మనం ఇక్కడ క్యారెట్ అండ్ ఆలు ఇవన్నీ కూడా వేసుకోవాలి. అవి కూడా కలిపేసుకొని మంచిగా క్యాప్ అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ మనకి అసలు స్టవ్ అనేది అవసరమే రాదండి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటివి తీసుకొని మనం మంచిగా బయట కూడా వండుకోవచ్చు. ఈజీగా ప్రాసెస్ అయితే అయిపోతుంది. మనకి ఇక్కడ క్యారెట్, ఆలు అనేది కూడా వేగాక మనం ఇక్కడ నానబెట్టుకున్న 4 గ్లాసెస్ రైస్ ఇందులో వేసాను. ఇందులో వేసేసి ఆ తర్వాత 8 to 9 glasses water అయితే తీసుకొని అందులో పోసేసాను. అవి పోసేసాక మంచిగా కలుపుకోవాలి. ఆ కలిపాక మనము ఇక్కడ కొత్తిమీర, పుదీనా ఇలాంటివి ఏవైనా ఉంటే అవన్నీ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. దాంతోపాటు మనం కొంతమంది బగారన్నంలో మిల్ మేకర్ అలాంటివి కూడా తీసేసుకొని ఈ టైంలోనే వేసేసుకోవాలి. ఆ తర్వాత మనము బగారా మసాలా అండ్ ధనియాల మసాలా ఇవన్నీ కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలండి. అంతే, మన డిష్ అనేది రెడీ అయిపోతుంది. అప్పుడప్పుడు మనం మూత పెట్టుకొని తీసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. సో ఇవన్నీ రెడీ అయ్యాక మనం కింద బటన్ అనేది ప్రెస్ చేయాలి. ఇప్పుడు ప్రెస్ చేసినట్టయితే మనకి అది కింద బటన్ అనేది కంప్లీట్ అయిపోతుంది కదా. మన కలర్ మారగానే అంతే అండి, మనకి ఎప్పట్లానే మనం రైస్ ఎలా వండుకుంటామో అంతే మంచిగా పుల్లలు పుల్లలుగా రైస్ అయితే ఉంటుంది. సేమ్ స్టవ్ మీద వండుకున్నట్టే ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా కంప్లీట్ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much.